జనతా తెలుగు టీవీ న్యూస్కి స్వాగతం యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పల్స్ పోలియో చూక్కల కార్యక్రమంలో ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే భీల్ ఐలయ్య పాల్గొని ప్రారంభించారు ఐదు సంవత్సరాల్లో పూర్ణ పిల్లలకు పోలియో చుక్కలు వేశారు అనంతరం ఆసుపత్రిలో వైద్యులకు సమావేశ గది కావాలని కోరగా ఆసుపత్రి ఆవరణంలో భూమి పరిశీలించి నిర్మాణం చేయడానికి నిధులు కేటాయిస్తున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా ప్రభుత్వీప్ ఎమ్మెల్యే భీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఒక నెల జీతంలో నుండి ఆసుపత్రిలో వాటర్ ప్లాంట్ ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు పుట్టిన ప్రతి బిడ్డ నుండి ఐదేళ్ల వరకు ఈ పోలియో చుక్కలు వేయడం వల్ల శరీర దారుఢ్యం పెరుగుతుంది ఈ పోలియో చుక్కలు పోలియో నివారిస్తుందని పేర్కొన్నారు

పోలియో చుక్కలు వేయడం చాలా సంతోషం పోలియో మహమ్మారి వల్ల ఎన్నో కుటుంబాల అంగవైకల్యంతో ఇబ్బంది పడుతున్న సమయంలో ప్రభుత్వాలు పోలియోను గుర్తించి ప్రతి పుట్టిన బిడ్డకు రెండు చుక్కలు పోలియో వేస్తే శారీరకంగా దార్జికంగా పాటు ఈ పోలియో నివారించడం అవుతుంది ఇప్పటికీ పూర్తిగా నైంటీ పర్సెంట్ నివారించారు ప్రతి సంవత్సరం మార్చి మూడు తారీఖున యుద్ధ ప్రాతిపదికన ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా పోలి వేయడం చాలా సంతోషం కాబట్టి దీనికి తెలంగాణ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతి పిల్లవాడు ఆరోగ్యంగా ఉండాలని పౌష్టికాహారం అందించాలి అంగన్వాడీ సెంటర్లలో కూడా గర్భిణీ తల్లలకు కూడా అన్ని విధాల పోషకారంతో పాటు అన్ని వసతులు కల్పించి ప్రతి గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్ను కట్టిస్తా అని చెప్పిన గౌరవం ముఖ్యమంత్రి గారు రావడం చాలా సంతోషం అదేవిధంగా నేను గత పది సంవత్సరాలు చూస్తున్న ఇక్కడ యాగుంట పట్టణంలో ఉన్నటువంటి ఈ పిఎస్సీ కేంద్రం కూడా మంచి సేవలు అందిస్తుంది మా డాక్టర్లకు కూడా ప్రత్యేకంగా అభినందన తెలియస్తూ ప్రభుత్వం నుంచి ఏ ఇబ్బంది లేకుండా మీకు అన్ని వసతి కల్పిస్తాం ఇప్పుడే మా దృష్టికి అక్కడ కరెంటు వల్ల కొంచెం ఇబ్బంది ఉందని దృష్టికి తీసుకొచ్చారు దానికి ఏగాతో మాట్లాడకుండా కరెంటు షార్టేజ్ లేకుండా వాళ్ళకు ఉన్నటువంటి మెడిసిన్ కానీ ఏది ఇబ్బంది కాకుండా చూసి ప్రతి విషయంలో ఇక్కడ ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో డాక్టర్లతో పాటు వీళ్ళకి కావాల్సినటువంటి ఒకటి మీటింగ్ హాల్ కూడా ఏర్పాటు చేస్తాను మాటిస్తే అది ఈ వారం పది రోజులు పది లక్షలు కూడా సాక్ష్యం చేసి ఈ పరిస్థితిని ప్రతి వాడుకొని పోలియో మహమ్మారిని దూరం చేయడం కోసం ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి దీన్ని అందరూ సద్వియో చేసుకోవాలి యుద్ధ పార్పాటులో చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి అందరూ విజయవంతం చేసేందుకు ప్రత్యేక ధన్యవాదాలు ప్రకటించారు